మూడుముళ్ల బంధం episode four thirty three. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. You are my angel అన్న విరాజ్ మాట తన మనసుకి తాకగానే, ఎస్ నేను మాత్రమే మీ ఏంజల్ని tiger, I love you Viraj Simha అని లోలోపలే చిన్నగా నవ్వుకుని విరాజ్ దగ్గరికి వెళ్తుంది. విరాజ్ వసుధార కోసం కబోర్డ్ ఓపెన్ చేసి డ్రెస్ తీస్తూ ఉంటాడు. ఇంతలో వస్తారా వెనక నుండి వెళ్ళి విరాజ్ని వెనక నుండి హగ్ చేసుకుని, I'm so happy Viraj sir, మీరు నన్ను ఇంతలా అర్థం చేసుకుంటారని నేను అనుకోలేదు. Really I'm so happy, I love you Viraj sir అని ఎంతో ప్రేమతో చెబుతుంది. వసుధార మాటలు విన్న విరాజ్ మాత్రం కదలకుండా అలాగే ఉండిపోతాడు. అయితే వీళ్ళిద్దరి మాటలు వింటున్న విక్రమ్ వైష్ణవి మాత్రం వీళ్ళిద్దరిని అలాగే చూస్తూ ఉంటే విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని స్పీడుగా తన రూంలోకి తీసుకుని వెళ్తాడు. విక్కీ ఏం చేస్తున్నావు నువ్వు, కొంచెం సేపు నన్ను చూడనివ్వు అని వైష్ణవి అంటుంటే విక్రమ్ వైష్ణవి తలపై చిన్నగా తన చేతి వేళ్లతో పొడుస్తూ, నీ ముఖం ఏం చూస్తావు వాళ్ళని, అది వాళ్ళ ప్రైవేట్ ప్లేస్, అసలు మనం వెళ్ళడమే తప్పు, నేను వద్దు అని చెప్తున్నా కూడా వినకుండా నా చేతిని పట్టుకుని డోర్ ఓపెన్ చేసి మరీ విరాజ్ రూమ్లోకి తీసుకుని వెళ్ళావు. విరాజ్ బాధలో ఉన్నాడు కాబట్టి మనం రూమ్లో అడుగుపెట్టిన విషయం కనిపెట్టలేదు, లేకపోతే తను మన గురించి ఎంత రాంగ్గా అనుకునేవాడు అని విక్రమ్ అంటుంటే, నాకేం తెలుసు, నేను వచ్చేసరికి నువ్వు రూమ్లో బాధపడుతూ ఉంటే ఏం జరిగింది అని అడిగాను. నువ్వే కదా వసుధార నిద్రలో కలవరిస్తుంది అని భయపడుతుందని, దాని వలన విరాజ్ కంట్లో నుండి నీళ్లు వచ్చాయని చెప్పావు. అలా చెప్పగానే నాకు వెంటనే విరాజ్ని చూడాలని అనిపించింది. అందుకే విరాజ్ పర్మిషన్ లేకుండా తన రూమ్లోకి అడుగుపెట్టాను. కానీ వాళ్ళిద్దరూ మెలకువగా ఉన్నారని నేను కలగన్నానా? కానీ వస్తారా మాత్రం చాలా బాధపడింది కదా, తను ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వచ్చింది. నిజంగా విరాజ్ ఉన్నాడు కాబట్టి తను వెంటనే సెట్ అవ్వగలిగింది, లేకపోతే సిద్ధార్థ్ చేసిన దాని గురించి తలుచుకుని చాలా బాధపడేది అని వైష్ణవి అంటుంటే, అవును వైషు, నువ్వు చెప్పింది కూడా నిజమే. విరాజ్ తనని తన ప్రేమతో చాలా వరకు హ్యాండిల్ చేయగలిగాడు కాబట్టి తను మళ్ళీ నార్మల్గా మాట్లాడగలుగుతుంది, లేకపోతే తను ఎలా రియాక్ట్ అయ్యేదో నాకు చాలా భయం వేసింది అని అంటాడు విక్రమ్.
నేను ఇప్పటికీ కూడా నమ్మలేకపోతున్నాను విక్కీ. విరాజ్ వసుధారని ముద్దు పెట్టుకున్నాడు, అది కూడా ఎంతో ప్రేమతో. తర్వాత తనతో ఏదో మాట్లాడాడు, బట్ నాకు అది వినిపించలేదు అని వైష్ణవి అంటుంటే, పోనీ వెళ్ళి విరాస్ని అడుగు, నువ్వు వసుధారతో ఏం మాట్లాడావు అని విక్రమ్ అంటుంటే, బాబోయ్ ఇంకేమైనా ఉందా, ఆ రాక్షసుడి దగ్గరికి నేను వెళ్ళను. నేను వెళ్ళి కనుక అడిగితే అసలు నువ్వు నా రూంలోకి నా పర్మిషన్ లేకుండా ఎందుకొచ్చావు అని అడుగుతాడు. ఒకప్పటి విరాజ్ కాదు తను అని వైష్ణవి అంటుంది. నిజమే వైషు, విరాజ్ వసుధారని ప్రేమించడం మొదలుపెట్టాడు. తన మనసులోకి వసుధార వచ్చిందన్న విషయం ఇంకా తను తెలుసుకోలేకపోతున్నాడు. ఇంకొన్ని రోజులు వీళ్ళిద్దరూ ఇలా కలిసి ఉంటే తప్పకుండా విరాస్కి వసుధార పైన ఉన్న ఫీలింగ్స్ తెలుస్తాయి. ఆ రోజు కోసమే నేను ఎదురు చూస్తున్నాను. విరాస్కి వసుధార పైన ఫీలింగ్స్ తెలిసి తను వసుధారని ప్రేమిస్తున్నట్టు తెలుసుకుంటే తర్వాత విరాజ్ రియాక్షన్ ఎలా ఉంటుందో నాకు చూడాలని ఉంది అని విక్రమ్ చాలా హ్యాపీగా అంటుంటే, నాకు కూడా. అయినా త్వరలో విరాజ్ తెలుసుకుంటాడలే, తెలిసేటట్టు మనం చేస్తే సరిపోతుంది. ఇప్పుడే కదా వసుధార పైన ఫీలింగ్స్ మొదలయ్యాలి. అసలు వసుధార కనిపించకపోతే తను ఎంతలా బాధపడ్డాడో మనం చూసాం కదా, ఇది చాలు, ఇంకా తనకి నెమ్మదిగా తెలుస్తుంది అని వైష్ణవి అంటుంది. అమృత రిత్విక్ మ్యారేజ్ అయ్యేలోగా వీళ్ళిద్దరి లవ్ కూడా సెట్ అయితే బాగుండును వైష్ణవి, చూద్దాం ఏం జరగబోతుందో అని అంటాడు విక్రమ్. సర్లే, ఇంకా కింద ఫంక్షన్ స్టార్ట్ అయిపోతుంది, నేను అమృత దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి వైష్ణవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వైష్ణవి వెళ్ళిపోయిన తర్వాత విక్రమ్ వసుధార మాటల్ని గుర్తు చేసుకుంటాడు. తనతో సిద్ధార్థ్ ఎలా ప్రవర్తించాడో ప్రతిదీ విరాస్కి చెప్పడం వింటాడు విక్రమ్ కూడా. నువ్వు వస్తారని పెట్టిన టార్చర్కి తప్పకుండా శిక్ష అనుభవిస్తావు మిస్టర్ సిద్ధార్థ్ కుమార్ అని గట్టిగా పిడికిలి బిగిస్తాడు విక్రమ్. వసుధార విరాస్కి మళ్ళీ తన లవ్ గురించి చెప్పగానే విరాజ్ కదలకుండా అలాగే ఉండిపోతాడు. తర్వాత విరాజ్ నార్మల్ అయ్యి వసుధారకి దూరం జరిగి తన చేతిలో ఉన్న డ్రెస్సు వసుధార చేతిలో పెట్టి, వెళ్ళు ఫ్రెష్ అవు ముందు, హెడ్ బాత్ మాత్రం చేయకు అని చెప్పగానే ఇదేంటి డ్రెస్ ఇచ్చారు అని అయోమయంగా అడుగుతుంది వసుధార. ఈ టూ డేస్ నువ్వు డ్రెస్ మాత్రమే వేర్ చేయాలి, శారీ వద్దు అని విరాజ్ చెప్తుంటే ఎందుకు అని అర్థం కాక అడుగుతుంది.
ఎందుకంటే అని వెంటనే ఏదో చెప్పబోయేవాడల్లా మళ్ళీ వసుధార వైపు చూసి, ఏమీ లేదు, ఇప్పుడే నీకు హెల్త్ బాగోలేదు కదా, మళ్ళీ శారీ కట్టుకోవడం ఎక్కువ టైం పడుతుంది, అంత అవసరం లేదు అందుకే అని చెప్పి తన మొబైల్ తీసుకుంటుండగా వసుధారకి అప్పుడు గుర్తుకు వస్తుంది సిద్ధార్థ తనని పట్టుకోవడం వలన తన నడుము పైన మొత్తం కమిలిపోయి ఉండడం. అది గుర్తుకు రాగానే వెంటనే వసుధార వెళ్తున్న విరాజ్ వైపు చూసి విరాజ్ సార్ అని పిలుస్తుంది. వెంటనే విరాజ్ వెనక్కి తిరిగి వసుధార వైపు చూస్తూ ఏమైంది, ఏమన్నా కావాలా అని అడుగుతుంటే వసుధార విరాజ్కి దగ్గరగా వచ్చి విరాజ్ని ఎలా అడగాలో అర్థం కాక నేల చొప్పులు చూస్తుంటే ఏమైంది, ఎందుకు పిలిచావు అని అడుగుతాడు విరాజ్. అది మీరు నా నడుముపై ఉన్న గాయాన్ని చూసారా అని చాలా చిన్నగా అంటుంది. వసుధార ఎందుకు అంతసేపు ఆలోచించిందో విరాజ్కి అర్థమయ్యి ఇప్పుడు తను చూశాను అని చెబితే మళ్ళీ వస్తారా తన గురించి తప్పుగా అనుకుంటుందేమోనని, లేదు నేనేమీ చూడలేదు, డాక్టర్ చెప్పారు ఆ సిద్ధార్థ్ నిన్ను పట్టుకోవడం వలన నీ చేతికి అలాగే షోల్డర్స్కి గాయం అయ్యిందని చెప్పగానే అవునా అని అంటుంది వసు. అయినా నేనెందుకు చూస్తాను అని వెంటనే అక్కడి నుండి ముందుకు వెళ్ళి తన మొబైల్ తీసి కాల్ చేస్తుంటే వసు వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి, ఎందుకంటే నన్ను టచ్ చేసే రైట్ చూసే రైట్స్ మీకు మాత్రమే ఉన్నాయి అని చెప్పి వెంటనే తను వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది ఫ్రెష్ అవ్వడానికి. ముందు వస్తారా ఏమందో విరాజ్కి ఒక క్షణం అర్థం కాదు. తర్వాత అర్థమైన వెంటనే తను ఆలోచనలో పడిపోతాడు. వసుధార రూమ్లోకి వెళ్ళిన తర్వాత తన గుండెలపై చేయి వేసుకుని, బాబోయ్ నేనేంటి ఈ టైగర్తో ఇంత ధైర్యంగా మాట్లాడాను, ఇప్పుడు తను నా గురించి ఏమీ తప్పుగా అనుకోడు కదా అని మిర్రర్లో తన షోల్డర్పై కనిపిస్తున్న సిద్ధార్థ్ ఫింగర్ ప్రింట్స్కి వెంటనే సిద్ధార్థ్ పైన చెప్పలేనంత కోపం వస్తుంది. నీపై నాకు చాలా కోపం అసహ్యం ఉన్నాయి సిద్ధార్థ్, కానీ నా టైగర్ నా గురించి తప్పుగా అనుకోలేదు, అందుకే నీ గురించి ఈ క్షణం నుండి ఆలోచించాలని అనుకోవడం లేదు. అయినా ఇంత చేసిన నిన్ను నా టైగర్ వదిలేస్తాడని నేను అనుకోను, నీకు తగిన శిక్ష వేస్తాడు, చూస్తూ ఉండు, త్వరలోనే నువ్వే నువ్వు చేసిన పనికి బాధపడతావు అని కోపంగా అనుకుంటూ తన చేతిలో ఉన్న డ్రెస్ని ఎంతో ప్రేమగా చూస్తూ, మీరు నా కోసం డ్రెస్ సెలెక్ట్ చేశారు విరాజ్ సార్, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఒకప్పుడు మీ ప్రేమ పొందలేమేమోనని అనుకున్నాను, కానీ మీరు నాపై ఇంత ప్రేమ చూపిస్తుంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. I'm lucky అని మనసులో సంతోషపడుతూ ఫ్రెష్ అవుతుంది వసుధార. విరాజ్ వసుధార అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు.
వసుధార నన్ను ప్రేమిస్తుంది, మరి తనపై నా ఫీలింగ్స్ ఏంటి అని మనసులో అనుకుంటాడు విరాజ్. మరి వసుధారపై తనకున్న ఫీలింగ్స్ ఏంటో విరాజ్ తెలుసుకోగలుగుతాడా? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఎపిసోడ్లో అమృత మెహందీ ఫంక్షన్ గురించి చూద్దాం.